హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి మనకి రీసెంట్గా ఓల్డ్ వీడియోలో మనం చెప్పినట్టు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు స్టార్టింగ్ జనవరి ఇయర్లో ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి కూడా ఒక మంచి బహుమతి ఇస్తామని చెప్పేసి కూడా మనం చెప్పడం జరిగిందండి ఓల్డ్ వీడియోలో. సో ఆ యొక్క బహుమతి ఈరోజు ఏమి ఇస్తున్నామో మన సబ్స్క్రైబర్స్కి అని ఖచ్చితంగా మీ అందరికీ తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోవాలి. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. సో మనము రీసెంట్గా చెప్పిన ఓల్డ్ వీడియోలో కూడా మనము సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి కూడా ఒక బహుమతి మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తుందని చెప్పేసి మనము చెప్పాము. సో అదే క్రమంలో మనము దాన్ని ఏ విధంగా ఇవ్వాలి, ఏ విధంగా ఇస్తే అందరికి కూడా మంచిగా హ్యాపీ అవుతున్న ఉద్దేశంతో ఒక రోజు అంతా రెండు రోజులు ఆలోచించుకొని ఈరోజు ఈ వీడియో అప్లోడ్ చేయడం జరిగిందండి. సో కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని కూడా ఫ్రీ ఆఫర్స్ కానీ డిస్కౌంట్స్ కానీ సో ఇలాంటివి మీకు తక్కువ రేట్లో కావాలంటే మాత్రం ఖచ్చితంగా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండాలి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండాలి, మన ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తూ ఉండాలి. హాయ్ అండి, నమస్తే. నేను రాజశేఖర్ దేవరకొండని. సో ప్రజెంట్ ఉన్న చలికాలంలో చాలామందికి కూడా ఆ సీడ్స్ అనేవి మంచిగా మళ్ళీ కొత్తగా టెర్రస్ గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేసేవాళ్ళు కానీ, లేకుంటే ఎవరైతే ఈ యొక్క వానాకాలం అయిపోయి చలికాలము ఎంట్రన్స్ అయ్యి కూడా హార్వెస్ట్ చేస్తూ ఉన్నారో సో వారిలో భాగంగా ఈరోజు మనము ఈ చలికాలంకి మరియు ఎండాకాలంకి సీడ్స్ అనేవి కొన్ని ఉచితంగా ఇద్దామని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఒక పది వెరైటీస్ పది వెరైటీస్ అనేవి ఉచితంగా ఇద్దాము. ఆ యొక్క చలికాలపు ఎండాకాలపు సీడ్స్ రెండు కూడా కలిసి వస్తాయనే ఉద్దేశంతో మేము ఈ రోజు ఈ వీడియో చేయడం జరిగిందండి. ఇక్కడ మీకు ఇప్పుడు చూపించే ప్రతి ఒక్క విత్తన సీడ్స్ కూడా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. సీడ్స్ మాత్రం ఎలాంటి పే అమౌంట్ కూడా చేసే పని లేదండి. పది రకాలైన దేశవాళీ విత్తనాలు ఈరోజు ఉచితంగా ఇద్దామని చెప్పేసి మేము రెడీ అయిపోయామండి. ఈ నూతన సంవత్సరము మన సబ్స్క్రైబర్స్కి ఫ్రీగా ఇద్దామని చెప్పేసి మనము తయారవుతూ ఉన్నామండి. సో మేము చాలా వరకు కూడా ఉచితంగానే సీడ్స్ కానీ లేకుంటే పెస్ట్ కంట్రోల్స్ కానీ లిక్విడ్స్ కానీ ఇవన్నీ కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేయడానికి రెడీగా ఉన్నాము. సో కాబట్టి మీరు కూడా సాధ్యమైనంత వరకు మన ఫ్యామిలీ మెంబర్స్ని పెంచుతూ ఉండండి. సో మన ఫ్యామిలీ మెంబర్స్ రోజు రోజుకి పెరిగే కొద్ది కూడా మాకు కూడా కొత్త కొత్త థాట్స్, కొత్త కొత్త సలహాలు రావడం ద్వారా మీరు కూడా చక్కటి మంచి గార్డెనింగ్ అనేది ఇంప్లిమెంట్ చేసుకునే అవకాశం అనేది ఉంటుందండి. సో మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయ్యి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తున్నారో వారందరికీ కూడా ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు జనవరి కానుకగా మనం పది రకాలైన దేశవాళీ విత్తనాలు ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి కూడా ఉచితంగా ఇద్దామని చెప్పేసి మేము రెడీ అయిపోయామండి. సో ఈరోజు మన సబ్స్క్రైబర్స్కి ఇచ్చే పది రకాల ఉచిత విత్తనాలు ఏమిటో మీకు ఒక్కొక్కటి లిస్ట్ వైజ్గా చెప్తానండి.
సో మొదటిగా ఇవన్నీ కూడా శాంపిల్ అండి. సో ఈ విధంగా ఉంటాయని చెప్పి చూపిస్తున్నాము. సో వీటికంటే కూడా ఎక్కువ సీడ్స్ వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. సో మొదటిగా వచ్చేసి దేశవాళీ గోరుచిక్కుడు అండి. ఒక్క మొక్కకు వచ్చేసి హాఫ్ కేజీ వరకు కూడా కాయలు కాస్తాయండి. ఆల్రెడీ మేము చూపించిన ప్రతి ఒక్క విత్తనం కూడా మా యొక్క గార్డెన్లో సక్సెస్ చేసిన తర్వాతే మీకు వీటిని చూపించడం జరుగుతుందండి. సో ఇవి వచ్చేసి ఆ దేశవాళీ గోరుచిక్కుడు. ఇది వచ్చేసి దేశవాళీ తోటకూర అండి. ఇది వచ్చేసి కూడా దీంట్లో మీకు కోయ తోటకూర అండ్ చెట్టు తోటకూర రెండు కలిసి ఉంటాయండి. ఇది వచ్చేసి ఆ దేశవాళీ సొరకాయ అండి. దీంట్లోనే రెండు వెరైటీస్ ఉంటాయండి. ఒకటి రౌండ్ వెరైటీస్, ఒకటి లాంగ్ లెంత్ వెరైటీస్, రెండు మిక్స్డ్ అయి ఈ సీడ్స్లో ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి స్టార్ కాకర. దీంట్లో మీకు లాంగ్ కాకర, స్టార్ కాకర రెండు కూడా మిక్స్ అయి ఉంటాయండి. నెక్స్ట్ వచ్చి ఇది వచ్చేసి ఎర్ర గోంగూర. ఇది వచ్చేసి ఎర్ర గోంగూర, దీన్నే పుల్ల గోంగూర అంటారు, పుంటికూర, పుంట గోంగూర అని చెప్పేసి కూడా అంటారండి. ఇది కూడా మనం ఈరోజు ఫ్రీగానే ఇద్దాం సబ్స్క్రైబర్స్ చెప్పి ఫిక్స్ అయిపోయామండి. ఇది వచ్చేసి టమాటా అండి. ఈ టమాటాలో మేము టూ టైప్స్ అనేవి వెరైటీస్ వేసామండి. దీంట్లోనే ఆ చెర్రీ టమాటా ఉంటుంది అండ్ బెంగళూరు టమాటా వెరైటీస్ అండ్ నాటు వెరైటీస్ అనేది రెండు మిక్స్ అయి ఉంటాయండి. ఇది వచ్చేసి నార్మల్ మనకి వెజిటేబుల్స్ మార్కెట్లో దొరికే బెండ అండి. సో సూపర్ టేస్ట్గా ఉంటుంది అండ్ చెట్టుకి కూడా అధిక దిగుబడి వచ్చే అవకాశం అనేది వంద కొంత పర్సెంట్ అనేది ఉందండి. ఇది వచ్చేసి చెట్టు బచ్చలి కూర. ఇది కూడా మనం ప్రజెంట్ ఈరోజు సేల్ చేస్తున్నామండి. చాలా మందికి కూడా ఆ సార్ చెట్టు బచ్చలి కూర ఉంటే ప్లీజ్ సెండ్ చేయండి మాకు కావాలని చెప్పేసి కూడా చాలా మంది ఆర్డర్స్ అనేవి అడుగుతూ ఉన్నారు. సో దానిలో భాగంగా ఈరోజు మనము ఈ యొక్క చెట్టు బచ్చలి కూర కూడా మనము మన సబ్స్క్రైబర్స్కి ఫ్రీగా ఇద్దామని చెప్పి రెడీ అయిపోయామండి. నెక్స్ట్ ఇది వచ్చేసి పాలకూర అండి. ఇది సో చాలా ఆకు అనేది చాలా హెవీగా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది, మంచిగా హార్వెస్ట్ అనేది ఖచ్చితంగా అవుతుంది, జర్మినేషన్ మాత్రం సూపర్గా అవుతుంది. ఇది కొత్త ప్యాకింగ్ వెరైటీ అండి. ఇది కూడా ఇది రీసెంట్గా మన ఫార్మింగ్లో పండించి సీడ్స్ సేకరించిన పాలకూర విత్తనాలు సూపర్గా మంచిగా జర్మినేషన్ అవుతాయి. ఇది వచ్చేసి పప్పు దోసకాయ అండి. సో దీంట్లో మనం ఏంటంటే పికిల్ దోసకాయ, పప్పు దోసకాయ రెండు కూడా మిక్స్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా మీకు దేశవాళీ విత్తనాలు పది వెరైటీస్ అనేవి మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఎప్పుడు కూడా ఫాలో అవుతూ ఉంటారో వారందరికీ కూడా ఈ రోజు ఇవన్నీ కూడా దేశవాళీ విత్తనాలు అనేవి మనం ఫ్రీగా ఇద్దామని చెప్పేసి రెడీ అయిపోయామండి. సో చూడండి, మంచి క్వాలిటీ, ప్యాకింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. వందకు వంద పర్సెంట్ ప్రతి ఒక్క సీడ్ కూడా జర్మినేషన్ అవుతుంది అండి. ప్రతి ఒక్కరు కూడా గార్డెనింగ్ కూడా ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా నేచురల్ ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క జనవరి ఇరవై నాలుగు ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కానుకగా పది రకాలైన దేశవాళీ విత్తనాలు ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దేశవాళీ విత్తనాలను తీసుకొని మంచిగా గార్డెనింగ్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఈ దేశవాళీ విత్తనాలు పది రకాల విత్తనాలను మీరు ఏ విధంగా ఆర్డర్ తీసుకోవాలి అంటే మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న what's up నెంబర్కి హాయ్ I want దేశవాళీ విత్తనాలు అని చెప్పేసి చెప్తే మీకు ఎమ్మట్లోనే మేము మీ యొక్క ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకుంటామండి. అయితే మీ అందరికీ ఒక చిన్న విషయం ఏమిటి అంటే ఈ యొక్క దేశవాళీ విత్తనాలు పది రకాల సీడ్స్ అని ఫ్రీగా ఇస్తామండి. బట్ ఏంటంటే మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ నుంచి మీ ఇంటికి చేరువయ్యే క్రమంలో ఆ డెలివరీ ఛార్జెస్ అనేది మీరే పే చేసుకోవాలి అండి. సో ఆ యొక్క పేమెంట్ కనుక మీరు చేసుకొని ఉన్నట్లయితే మాత్రం మీకు ఈ పది వెరైటీస్ అనేవి ఫ్రీగా ఇస్తామండి. సో కాబట్టి ఎవరికైతే ఈ యొక్క దేశవాళీ విత్తనాలు పది వెరైటీస్ కావాలో వారు ఇప్పుడే తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క what's up నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. సో దీనివల్ల ఏంటంటే మీకు త్వరగా దేశవాళీ విత్తనాలు అనేవి మీ ఇంటికి చేరుతాయండి. అదేవిధంగా ఒక చిన్న విషయం ఏమిటి అంటే జనవరి ఇరవై నాలుగు నుంచి కూడా ఈ యొక్క ఫ్రీ సీడ్స్ అయిపోయిన తర్వాత నుంచి కూడా సీడ్స్ రేట్ అనేది పెరగడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గమనికను వినియోగించుకొని ఈ యొక్క సమాచారాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ చేసుకోవడానికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం వరకు మీరు ట్రై చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క సీడ్ కూడా ఈసారి నుంచి మాత్రము పది రూపాయల వరకు కూడా ఛార్జెస్ అయ్యే అంటే ఒక్కొక్క ఈచ్ వన్ ప్యాకెట్ వచ్చేసి టెన్ రూపీస్గా మనము ఆ కేటాయించాలని చెప్పేసి కూడా మాకు ఆర్డర్స్ అనేవి పాస్ అయ్యాయండి. సో దానిలో క్రమంగా మీకు కూడా ఈరోజు ఫ్రీ సీడ్స్ వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఆ ఫ్రీ సీడ్ తీసుకోవడం వల్ల మీకు ఆల్మోస్ట్ వచ్చేసి ఒక రెండు వందల రూపాయల వరకు కూడా మీకు సేవ్ సేవ్ అయ్యే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా ప్లాంట్స్ గురించి మన సమాచారం కానీ, ఫ్లవర్స్ గురించి సమాచారం కానీ, సాయిల్ గురించి సమాచారం కావాల్సిన మేము ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ చేస్తామండి. సో ఇంకొక చిన్న విషయం ఏమిటి అంటే మీరు Jai Kisan యూట్యూబ్ ఛానల్లో ఈ సీడ్స్ అనేవి ఆర్డర్ చేసుకున్న తర్వాత ఈ యొక్క ప్రాసెసింగ్ అంతా అయిపోయిన తర్వాత మన యొక్క లింక్ని సిటీజీ సిటీ టెర్రస్ గార్డెనింగ్ అనే గ్రూప్లో కూడా మీరు ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఫ్రీ ఐటమ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తీసుకోవటం వల్ల వారికి కూడా గార్డెనింగ్ ఇంప్రూవ్మెంట్ అవకాశం అనేది చాలా మందికి ఉంటుంది. సో చాలా మందిని మెయిన్ నాకు చెప్పే ప్రాబ్లం ఏంటి అంటే, సార్ సిటీజీ గ్రూప్లో ఇలాంటివి యూట్యూబ్ ఛానల్స్ లింక్స్ అనేవి ఫార్వర్డ్ చేయకూడదండి. సో అడ్మిన్స్ అనేవాళ్ళు దీన్ని ఇలాగా చేయటం వల్ల మమ్మల్ని అరుస్తున్నారని చెప్పేసి కూడా చాలా మంది కామెంట్ పెడుతూ ఉన్నారు. సో అడ్మిన్స్ చెప్పిన సమాచారం ఏమిటి అంటే మీ యొక్క ఓన్ యూట్యూబ్ ఛానల్స్ లింక్ అనేవి సిటీజీ గ్రూప్లో ఫార్వర్డ్ చేయొద్దు అని చెప్పేసి అన్నారు. కానీ ఇలాగ ఫ్రీ ఆఫర్స్ కానీ లేకుంటే డిస్కౌంట్ వచ్చిన ఆఫర్స్ కానీ ఫార్వర్డ్ చేయొచ్చు అని చెప్పేసి కూడా మనకి ఎప్పుడో చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం అమౌంట్ పెట్టి ఇస్తే మాత్రం అది ప్రాబ్లం అవుతుంది. కానీ సిటీజీ గ్రూప్లో ఎవరైతే అడ్మిన్స్ ఉంటారో వాళ్ళు కూడా చాలా వరకు కూడా అప్పుడప్పుడు గివేస్ పెట్టి ఇలాగ ఉచితంగా సీడ్స్ అనేవి ఇస్తూనే ఉంటారండి. సో దానిలో భాగంగా మేము కూడా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్ ఫ్రీగా ఇద్దామని చెప్పేసి మేము చెప్పాం. కాబట్టి చక్కగా మీరు కూడా సిటీస్ గ్రూప్లో కూడా ఇలాంటి సమాచారాన్ని ఫార్వర్డ్ చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. సో కాబట్టి ఖచ్చితంగా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, చక్కగా గార్డెనింగ్ అని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ చేసుకుంటూ ఉండండి. సో ఎవరికైతే ఈరోజు ఈ పది రకాలైన దేశవాళీ విత్తనాలు కావాలో వారు ఇప్పుడే తక్షణమే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే ఉచిత విత్తనాలు అంటేనే ఆల్మోస్ట్ అనేది ఒక రెండు మూడు గంటల్లోనూ కూడా సేల్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి చక్కగా ఎవరైతే వీడియో చూస్తారో ఒకేసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎమ్మట్లోనే వాట్సాప్లో రండి, మీ యొక్క ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. సో రాను రాను రోజుల్లో కూడా మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ మంచి మంచి డిస్కౌంట్తో పాటు ఫ్రీగా ఇవ్వడానికి కూడా ఆల్మోస్ట్ ట్రై చేస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని ఇలాగే ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూ ఉండాలి మనస్ఫూర్తిగా.